సాయంత్రం కల్లా జాతర దగ్గర ఉండి సరిపోద్దురా.
వాళ్ళెవర్రా?
ఇందు ఫ్రెండ్స్ అంటరా, పండగ చూసి వెళ్దామని వచ్చారు.
వాడు బ్యాగ్ చూసావా? పండక్కొచ్చినట్లేదు, ఏదో పని కట్టుకొని వచ్చినట్టుంది.
అది అలా ఉంచలే గాని ఆ పక్కన చూసావా?
రే, ఆ ఫోన్ ఇలా అందుకోరా, ఇంట్లో సంబంధాలు చూడొద్దని చెప్పాలి.
నువ్వు ఎదురు కట్నం ఇచ్చినా ఎదురు రారా వాళ్ళు.
ఏ ఇందు, ఇలా రావే.
ఆ సరే, మీరు లోపలికి వెళ్ళండి, నేను వస్తాను.
ఓకే.
ఓకే. ఆ ఓకే. హాయ్ రా, ఎలా ఉన్నారు అందరూ?
మా సంగతి అలా ఉంచలే గాని మా వాడు ఆ అమ్మాయి మీద మనసు పడ్డాడు.
వీడు మనసు పడని అమ్మాయి మన ఊర్లో ఉందారా? అయినా మీరు అనుకున్నంత సాఫ్ట్ ఏం కాదు తను, ఆవలిస్తే పేగులు లెక్క పెడుతుంది.
మా వాడు అదే పెగిలి మెల్లేసుకుని తిరుగుతాడుగా.
మీరేం మారలేదురా.
అవునే ఇందు, మళ్ళీ ఎప్పుడు ప్రయాణం?
పండగ అయిపోగానే వెళ్ళిపోతారా?